హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ శాఖ ఎవరైతే ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి, అంటే ఎవరికైతే ఇల్లు లేని వారు ఉన్నారో అటువంటి వారందరికీ 4 లక్షల రూపాయలకే ఇల్లు అనేది అందజేయడంతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల ఇంటి స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల ఇంటి స్థలం అనేది అందజేస్తున్నారు. కాబట్టి దీనికి సంబంధించి ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్కి ఎన్ని ఇల్లు అనేది కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా కేటాయించడం జరిగింది. దీనికి సంబంధించి మీరు రిజిస్ట్రేషన్కి సంబంధించి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేస్తారో, అలాగే దీనికి సంబంధించిన అర్హతలు అనేది ఏ విధంగా ఉంటాయి, అలాగే మీకు 4 లక్షల రూపాయలకే ఈ యొక్క ఇల్లు అనేది రావాలంటే దీనికి సంబంధించిన అప్లికేషన్ లో ఎటువంటి క్వశ్చన్స్ అనేది అడగడం జరిగింది. ఆ యొక్క క్వశ్చన్ల ఆధారంగా మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా, అలాగే దీనికి సంబంధించి కొన్ని కండిషన్స్ కూడా పెట్టడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం అయితే తెలియజేయడం జరుగుతుంది. ఇటువంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలనుకున్నట్లయితే వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే ఇల్లు అలాగే ఇంటి స్థలం లేని నిరుపేదలు ఉన్నారో, అంటే మధ్యతరగతి దిగువ మధ్యతరగతి కుటుంబాలు ఉన్నాయో అటువంటి వారందరికీ 4 లక్షలకే ఇల్లు అనేది నిర్మించి వారికి అందజేయాలని ఏపీ ప్రభుత్వం తాజాగా తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా లబ్ధిదారులకు ఈ యొక్క ఇల్లు అనేది కట్టి వారికి అందజేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరైతే గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, అలాగే పట్టణ ప్రాంతాలు కావచ్చు, ఇంటి స్థలం అనేది లేకుండా ఉండి ఇల్లు అనేది లేని నిరుపేద కుటుంబాలు ఏవైతే ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించి ఇంటి స్థలం అనేది అందజేయడంతో పాటు వారికి సంబంధించి 4 లక్షల రూపాయలు అయితే అందజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఎవరికైతే ఇల్లు అనేది శాంక్షన్ చేస్తున్నారో వారందరికీ సంబంధించి కూడా ఇల్లు అనేది ఏ విధంగా నిర్మించబోతున్నారో, అలాగే ప్రస్తుతం కొత్తగా నిర్మించబోయే వారికి సంబంధించిన గైడ్ లైన్స్ అనేది ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దానికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. ముందుగా కనుక చూసుకున్నట్లయితే మనకు గత ప్రభుత్వానికి సంబంధించి కావచ్చు, అంటే గత ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎన్ని ఇల్లు అనేది శాంక్షన్ చేశారో ఇప్పుడు నేను మీకు ముందుగా చెప్తాను. ఆ తర్వాత దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అలాగే అర్హతల గురించి నేను మీకైతే చెప్తాను. ఇది ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి మనకు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తున్న ఇళ్లకు సంబంధించి ఇక్కడ డాష్ బోర్డు మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే PMAYకి సంబంధించిన మోర్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ క్లిక్ ఫర్ మోర్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి రాష్ట్రాల వారీగా ఎన్ని ఇల్లు అనేది శాంక్షన్ చేస్తున్నారు ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ముందుగా మనకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇప్పటివరకు ఎన్ని ప్రపోజల్స్ అనేది రావడం జరిగింది. ఇప్పటివరకు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి 21,37,000 మందికి సంబంధించిన అప్లికేషన్ అనేది రాగా అందులో 19 లక్షల మందికి సంబంధించిన అప్లికేషన్ అనేది శాంక్షన్ చేయడం జరిగింది. ఈ 19,90,000 మందికి సంబంధించి అంటే దాదాపుగా 20 లక్షల మందికి సంబంధించి 9,74,000 మందికి సంబంధించి మాత్రమే ఇల్లు అనేది పూర్తి అనేది అయినట్లయితే రావడం జరిగింది. అంటే మనకు గత ప్రభుత్వంలో కనుక చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మనకు పేదలందరికీ ఇల్లు ఈ పథకం ద్వారా ఇల్లు అనేది దాదాపుగా అంటే 8 లక్షల కన్నా తక్కువ మందికి ఇల్లు అనేది నిర్మించినట్లు, అంతకుముందు తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు మరికొన్ని ఇల్లు అనేది నిర్మించారు కాబట్టి గత 10 సంవత్సరాల్లో కనుక చూసుకున్నట్లయితే 9,74,000 మందికి ఈ యొక్క పథకం ద్వారా ఇల్లు అయితే రావడం జరిగింది. మనకు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 30 లక్షల మందికి ఇల్లు పట్టాలనేది అందజేసి ఇల్లు శాంక్షన్ చేసినట్లయితే తెలియజేశారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే గడిచిన 10 సంవత్సరాలుగా కనుక చూసుకున్నట్లయితే 21 లక్షల మందికి మాత్రమే ఇల్లు అనేది శాంక్షన్ చేయడం జరిగింది. ఇందులో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇల్లు అనేది శాంక్షన్ అయి ఉన్నాయి. అలాగే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి సంబంధించిన ఇల్లు అనేది కూడా శాంక్షన్ అనేది అయి ఉన్నాయి. అయితే ap ప్రభుత్వం తాజాగా ఇచ్చిన గణాంకాల ప్రకారం కనుక చూసుకున్నట్లయితే 7.5 లక్షల మంది కన్నా తక్కువగానే గత ప్రభుత్వంలో ఇల్లు అనేది పూర్తి అనేది చేసినట్లు, ఇంకా చాలా మందికి సంబంధించిన ఇల్లు అనేది వివిధ దశల్లో ఉన్నట్లు, అలాగే కొంతమందికి ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చి వారికి సంబంధించి ఇల్లు అనేది శాంక్షన్ చేయకుండా వదిలేస్తున్నారని కూడా తెలియజేయడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా మనకు ఈ సంవత్సరంలో భారీ మొత్తంలో ఇల్లు అనేది శాంక్షన్ చేయబోతున్నారు కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఇంటి స్థలం లేని వారితో పాటు అలాగే ఇల్లు ఎవరికైతే లేదో అటువంటి వారందరికీ 3 సెంట్ల ఇంటి స్థలం అయితే అందజేస్తారు. అలాగే వీరికి ఇల్లు కట్టుకోవడానికి 4 లక్షల రూపాయలు అందజేస్తారు. అలాగే పట్టణ ప్రాంతాల్లో కూడా 2 సెంట్ల ఇంటి స్థలం అనేది ఇచ్చి వారికి ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు కూడా అందజేయడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి డబ్బులు అనేది ఏ విధంగా ఇస్తారో కనుక చూసుకున్నట్లయితే ఇది గతంలో ఉన్న బడ్జెట్ కి సంబంధించి అంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి మనకు 1,80,000 మాత్రమే గతంలో అందజేస్తుండగా ఈ యొక్క 1,80,000కు సంబంధించి తాజాగా భారీ మొత్తంలో అమౌంట్ అయితే పెంచడం జరిగింది. గతంలో ఉన్న లిస్ట్ ఆధారంగా కనుక చూసుకున్నట్లయితే మనకు 60% అమౌంట్ అనేది కేంద్ర ప్రభుత్వం అంటే మనకు టోటల్ గా ఈ యొక్క ఇంటికి సంబంధించిన బడ్జెట్ అనేది 4 లక్షలకైతే ఇవ్వడం జరిగింది. ఇది గతంలో ఉన్న 1,80,000కి సంబంధించి, నేను ఇప్పుడు చెప్పేది 4 లక్షలకి సంబంధించి. తాజాగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ప్రకారం కేంద్ర ప్రభుత్వం 4 లక్షల్లో 60% అమౌంట్ అయితే అందజేస్తారు. అంటే 2,50,000 రూపాయలు అనేది అందజేసినట్లయితే ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన వాటాలో 40% అమౌంట్ అనేది అందజేయాల్సి ఉంటుంది. అంటే 1,50,000 రూపాయలు అనేది ap ప్రభుత్వం అందజేయాల్సి ఉంటుంది. టోటల్ గా 4 లక్షలు అనేది కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క ఇంటికైతే కేటాయిస్తారు. అలాగే మనకు ఈ యొక్క ఉపాధి హామీ పథకానికి సంబంధించిన నిధుల నుంచి తప్పనిసరిగా మరొక 30,000 రూపాయలు మీకు అదనంగా వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ఇది టోటల్ గా మనకు 4 లక్షల రూపాయలతో ఈ యొక్క ఇల్లు అనేది మనకైతే నిర్మిస్తారు. అయితే గతంలో మనకు 1,80,000తో ఇల్లు నిర్మించుకోవాలని గత ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అయితే 1,80,000తో ఇల్లు అనేది నిర్మించుకోలేరనే ఉద్దేశంతో ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క 1,80,000ను ఏం చేసింది, 1,50,000ను ఏం చేసిందంటే 4 లక్షలకైతే పెంచడం జరిగింది. ఈ 4 లక్షలు సరిపోకపోయినట్లయితే మరొక 30,000 రూపాయలు అనేది ఉపాధి హామీ పథకానికి సంబంధించిన ఫండ్ నుంచి తీసుకునే విధంగా కూడా చర్యలు చేపట్టబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇకపోతే చాలా మంది అడుగుతున్నది ఏమిటంటే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారో, అలాగే దీనికి సంబంధించిన అప్లికేషన్ తో పాటు అర్హతల గురించి చెప్పని కొంతమంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఇంటి నివేశ స్థలం కోసం దరఖాస్తు గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి, అలాగే పట్టణ ప్రాంతాలు అయితే పట్టణ ప్రాంతాలు అనేది ఎక్కడైతే ఉంటుంది. అయితే ప్రస్తుతానికి వాలంటీర్ వ్యవస్థ అనేది లేదు కాబట్టి వాలంటీర్కి సంబంధించిన డీటెయిల్స్ అనేది ప్రస్తుతానికి అయితే మీరైతే నింపాల్సిన అవసరం లేదు. అయితే దీనికి సంబంధించి మనకు వచ్చే నెలలో రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నారు కాబట్టి ముఖ్యంగా ఎటువంటి డీటెయిల్స్ అనేది మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే దీనికి సంబంధించిన కండిషన్స్ అనేది ఏమిటో కూడా ఇప్పుడు నేను మీకు అయితే చూపిస్తాను. ముందుగా లబ్ధిదారుని యొక్క పేరు అనేది తప్పనిసరిగా మీరు మహిళ పేరు మీద మాత్రమే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. అంటే చాలా వరకు అప్లికేషన్ అనేది మగవారే ఫిల్ చేస్తారు కాబట్టి, అంటే ఆ యొక్క కుటుంబంలో ఎవరైతే మగవాళ్ళు ఉన్నారో వారు మాత్రమే ఫిల్ అనేది చేస్తుంటారు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పథకం అనేది కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా మీకు ఇల్లు అనేది ఖచ్చితంగా శాంక్షన్ అనేది అయి ఉండాలంటే ఖచ్చితంగా మహిళ పేరుతో మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఆ తర్వాత మీ యొక్క భర్త పేరు అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. అలాగే మీ యొక్క వయసు, అలాగే స్త్రీ, అలాగే పురుష, అలాగే మీకు సంబంధించిన కొన్ని డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క ఆధార్ నంబర్ తప్పు లేకుండా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీకు సంబంధించిన చిరునామా అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మెయిన్ గా చిరునామా దగ్గర కనుక చూసుకున్నట్లయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే ప్రస్తుతం వారు ఎక్కడైతే ఉంటున్నారో ఆ యొక్క చిరునామా ఎంటర్ చేస్తున్నారో, అలాగే వారికి సంబంధించిన ఆధార్ కార్డులో వారికి సంబంధించిన చిరునామా అనేది వేరుగా ఉంటుంది. ఇలా మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఈ యొక్క చిరునామాకి సంబంధించి మీరు మీ యొక్క చిరునామా అనేది పర్మనెంట్ గా మీ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో కనుక అయినట్లయితే ఆ యొక్క ప్రాంతంలో మీకు సంబంధించి ఎప్పటికీ చిరునామా అదే కనుక ఉంటున్నట్లయితే మీ యొక్క గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన చిరునామా అనేది ఎంటర్ చేయండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే గ్రామీణ ప్రాంతాల నుంచి కొంతమంది పట్టణానికి వచ్చిన తర్వాత కొన్ని రోజులు అక్కడ ఉద్యోగరీత్యా ఉండడం కానీ ఇలా చేస్తుంటారు కాబట్టి మీరు ఎక్కడైతే ఉంటున్నారో, అంటే ప్రస్తుతం ఉద్యోగరీత్యా ఎక్కడైతే ఉంటున్నారో ఆ యొక్క చిరునామా అనేది కొంతమంది అయితే ఎంటర్ చేస్తున్నారు. అటువంటి సమయంలో కొంతమందికి అప్లికేషన్ రిజెక్ట్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంది. తప్పనిసరిగా మీకు పట్టణ ప్రాంతాల్లో ఇల్లు కనుక కావాలనుకున్నట్లయితే మీరు ప్రస్తుతం పట్టణ ప్రాంతాల్లో కనుక స్థిరపడినట్లయితే ఆ యొక్క ఆధార్ కార్డులో మీరు ప్రస్తుతానికి సంబంధించి ఏదైతే పట్టణ ప్రాంతాల్లో ఉంటున్నారో ఆ యొక్క పట్టణ ప్రాంతాలకు సంబంధించిన ఆధార్ కార్డులో డీటెయిల్స్ అయితే ఆ యొక్క అడ్రస్ అయితే మార్చుకోండి. లేదా మేము కొన్ని రోజుల పాటు మాత్రమే పట్టణాలకు వచ్చినాము, పూర్తిగా మేము గ్రామీణ ప్రాంతాల్లో కనుక ఉంటున్నట్లయితే మీ యొక్క గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన అడ్రస్ ఎక్కడైతే ఎంటర్ చేయండి. ఖచ్చితంగా మీరు ఎక్కడైతే ఇల్లు కావాలనుకుంటున్నారో ఆ యొక్క అడ్రస్ అనేది మీరైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇదే అడ్రస్ మీ యొక్క ఆధార్ కార్డులో కనుక ఉన్నట్లయితే మీకు ఈజీగా ఇల్లు అనేది శాంక్షన్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఇకపోతే ఇంటి నివేశ స్థలం కొరకు అర్హతలు కనుక చూసుకున్నట్లయితే, అంటే మీకు ఇండ్లు అనేది కావాలనుకున్నట్లయితే, అంటే ఇంటి స్థలం అనేది కావాలంటే తప్పనిసరిగా ఇక్కడ మనకు 7 పాయింట్లు అనేది ఇచ్చారు. ఈ యొక్క 7 పాయింట్లు అనేది ప్రభుత్వానికి సంబంధించిన రూల్స్ కు అనుగుణంగా ఉన్నట్లయితే మాత్రమే మీకు ఇంటి స్థలం అనేది కేటాయించడం జరుగుతుంది. మొదటిది కనుక చూసుకున్నట్లయితే లబ్ధిదారుడుకు తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నారా? అవును. అంటే ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నట్లయితే మాత్రమే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు ఇంటి స్థలం అనేది రావడం జరుగుతుంది. అలాగే ఆ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన నంబర్ కనుక ఇక్కడ ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క రెండు ఆప్షన్లు మాత్రమే మీకు అవును అనేది ఉండాల్సి ఉంటుంది. మిగతా అన్ని ఆప్షన్లు అనేది కాదు కనుక ఉన్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. ఉదాహరణకి ఇక్కడ చూసుకున్నట్లయితే లబ్ధిదారుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇల్లు కలిగి ఉన్నారా? అంటే మీకు ఆల్రెడీ ఇల్లు కనుక ఉన్నింది అంటే మీకు ఇక్కడ అవును కనుక క్లిక్ చేసినట్లయితే మీకు ఆల్రెడీ ఇల్లు ఉంది కాబట్టి ప్రస్తుతం ap ప్రభుత్వం అందజేస్తున్న ఇల్లు అనే ap ప్రభుత్వం అందజేస్తున్న ఇళ్ల పథకం అనేది మీకు వర్తించదని దాని యొక్క ఉద్దేశం. అంటే మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎటువంటి ఇల్లు కనుక లేకపోయినట్లయితే మీకు ఇక్కడ కాదు అనేది క్లిక్ చేయండి. ఒకవేళ మాకు పక్క రాష్ట్రాల్లో మాకు ఇల్లు అనేది ఉందని మీరు చాలా మంది అయితే అనుకోవచ్చు, అక్కడ ఉన్నట్లయితే ప్రాబ్లం లేదు. కాకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీకు ఇల్లు అనేది ఉండకూడదు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంటి స్థలం కూడా కలిగి ఉండకూడదు, ఇక్కడ కూడా కాదు అనేది రావాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంటి స్థలం కనుక కలిగి ఉన్నట్లయితే ఆ యొక్క ఇంటి స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి మాత్రం డబ్బులు అయితే అందజేస్తారు, మరి కాకపోతే మీకు ఇంటి స్థలం అయితే ఇవ్వరు. అలాగే లబ్ధిదారుడు ఇంతకు పూర్వం ప్రభుత్వం ద్వారా మంజూరు చేయబడిన ఇల్లు కలిగి ఉన్నారా? ఇక్కడ మెయిన్ పాయింట్ కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రభుత్వం మీకు ఇల్లు అనేది మంజూరు చేసి ఉన్నట్లయితే ఆ యొక్క ఇల్లు కనుక కలిగి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి మీకు అనర్హులుగా ప్రకటించడం జరుగుతుంది. ఇక్కడ కాదు అనేది మీరైతే రాయాల్సి ఉంటుంది ఇల్లు కనుక తీసుకోకపోయినట్లయితే. ఒకవేళ ఇల్లు కనుక తీసుకున్నట్లయితే అవును మీద ఇక్కడైతే టిక్ చేయాల్సి ఉంటుంది. అలాగే గత ప్రభుత్వ హయాంలో మీకు ఇంటి స్థలం అనేది ఇచ్చి ఉండి మీరు ఇల్లు అనేది కట్టుకోకపోయినట్లయితే ఇక్కడ కూడా మీకు సంబంధించి ప్రభుత్వం ద్వారా ఇంటి స్థలం అనేది రాదు. అలాగే లబ్ధిదారులకు సంబంధించిన ల్యాండ్ విషయంలో కొంత పెంచేదానికి అవకాశం ఉంది. ఇది పాత డేటా కాబట్టి ఇంకా ఈ యొక్క అప్డేట్ అనేది ఇంకా అయితే కాలేదు. ఇలాగే మీకు సంబంధించి మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే ఇందులో ఏదైనా సరే మీరు తప్పులు అనేది ఎంటర్ అనేది చేసినట్లయితే వాటి మీద మీకు చర్యలు తీసుకునే అవకాశం కూడా ప్రభుత్వానికి అయితే ఉంటుంది. ఇది అప్లికేషన్ మీరైతే ఫిల్ చేసి మీ యొక్క సంతకం అనేది పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క అప్లికేషన్ అనేది ఏ విధంగా వెరిఫై అనేది చేస్తారు. ఇక్కడ మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే తప్పనిసరిగా ఆప్షన్ 1 లేదా 2 అనేది అవును అనేది ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ ఆప్షన్ 1, 2 ఏమున్నాయంటే తెల్ల రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నారా? అవును. అలాగే రేషన్ కార్డు నంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క రెండు ఆప్షన్లో తప్పనిసరిగా మీకు అవును అనేది మొదటి ఆప్షన్ కనుక ఉన్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. అలాగే క్రమ సంఖ్య 3 నుంచి 7 వరకు కాదు అని ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ కాదు అనేది 3 నుంచి 7 వరకు ఏముందంటే ఇంటి స్థలం అనేది కలిగి ఉన్నారా? కలగలేదు. అలాగే ఇల్లు అనేది కలిగి ఉన్నారా? లేదు. ఇంటి స్థలం అనేది కలిగి ఉన్నారా? లేదు. అలాగే ప్రభుత్వ ఇల్లు అనేది మీకు ఇచ్చున్నారా? లేదు. ప్రభుత్వ ఇంటి స్థలం అనేది ఇచ్చున్నారా? లేదు. అలాగే మీకు ఈ యొక్క ల్యాండ్ అనేది ఎక్కువగా ఉందా లేదా తక్కువగా ఉందా? లేదు. ఇలా ఈ యొక్క డీటెయిల్స్ ఆధారంగా మీకు ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే లబ్ధిదారుడు నివేశ స్థలం కొరకు అర్హుడై ఉన్నారు అంటే ఇక్కడ చెప్పిన ఈ యొక్క లిస్ట్ ఆధారంగా మీకు అవునైతే అవును అని, కాదకపోతే కాదు అని. అలాగే విచారణ అధికారి సంతకం పెడతారు, అలాగే పర్యవేక్షణ అధికారి, అలాగే నిర్ణయేతన అధికారి, ఇట్లా ఫైనల్ గా వీరైతే అన్నిటికీ అవును కనుక పెట్టినట్లయితే మీకు ఇంటి స్థలం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్ గా గమనించవలసిన కండిషన్స్ కనుక చూసుకున్నట్లయితే కుటుంబంలోని లబ్ధిదారుడు మహిళ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. సదరు కుటుంబంలో మహిళ లేని ఎడల పురుషుని పేరు లబ్ధిదారునిగా పరిగణించవలను. నేను ఆల్రెడీ మీకు మెయిన్ ఫస్ట్ ఆప్షన్ నేను మీకైతే తెలియజేశాను. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకునే సమయంలో లబ్ధిదారుని పేరు ఖచ్చితంగా ఆడవారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోమని నేనైతే చెప్పాను. అదే ఇక్కడ మెయిన్ కండిషన్ గా తీసుకోవడం జరిగింది. రిజిస్ట్రేషన్ చేసే సమయంలో తప్పనిసరిగా మహిళ పేరు మీద మాత్రమే మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. ఒకవేళ ఆ యొక్క కుటుంబంలో మహిళ అనేది లేకపోయినట్లయితే వేరొకరు అంటే కుటుంబంలో పురుషులు కనుక ఉన్నట్లయితే ఆ యొక్క పురుషుని పేరు ఎంటర్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించారు. ఇక చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన PMAY పథకానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే అప్లై చేసుకున్న వారు 18 నుంచి 59 సంవత్సరాల మధ్య వయసు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. అలాగే మహిళ పేరు మీద మాత్రమే ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మహిళ కనుక లేకపోయినట్లయితే ఆ యొక్క కుటుంబంలో మగవారు ఎవరైతే ఉన్నారో వారి పేరు మీద అది కూడా 16 నుంచి 59 సంవత్సరాల మధ్య వారు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే వీరికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే కొన్ని కండిషన్స్ అయితే చెప్పారు. ఇవి అయితే మనకైతే అవసరం లేదు. మెయిన్ గా మనకు ఇక్కడ అప్లికేషన్ లో ఇచ్చిన డీటెయిల్స్ ఆధారంగా మీకు తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది ముఖ్యంగా కలిగి ఉండాల్సి ఉంటుంది. రేషన్ కార్డు కనుక కలిగి ఉన్నట్లయితే 100% మీకు ap ప్రభుత్వం అందజేస్తున్న ఇంటి స్థలంతో పాటు ఇల్లుకి సంబంధించిన డబ్బులు కూడా మీకు అయితే రావడం జరుగుతుంది. మనకు ఆగస్టు నెల 15వ తేదీ తర్వాత కానీ లేదా ఆగస్టు నెల చివరాఖరులో ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించి మీరు ముందుగా మనకు రేషన్ కార్డులు అనేది జారీ చేస్తారు కాబట్టి ఇప్పటికే పాత రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభిస్తారు. ఇందులో మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం హయాంలో ఇంటి స్థలం కానీ లేదా ఇళ్ల పట్టాలు కనుక కలిగి ఉన్నట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క పథకం అనేది వర్తింప చేయరు. ఖచ్చితంగా ప్రస్తుత ప్రభుత్వంలో ఎవరైతే కొత్తగా అప్లై అనేది చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుంది. అంటే గత ప్రభుత్వ హయాంలో ఎటువంటి ఇంటి స్థలం కానీ లేదా ఇల్లు అనేది అందకపోయినట్లయితే, అంటే వారు రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉండి వారికి ఇంటి స్థలం అనేది రాకపోయినట్లయితే అటువంటి వారందరికీ మాత్రం ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ కానీ లేదా ఇంటి స్థలం అనేది అయితే రాదు. ఒకవేళ గత ప్రభుత్వం హయాంలో మీకు ఇళ్ల పట్టాలు అనేది శాంక్షన్ అనేది అయి ఉండి మీకు ఇంటి స్థలం కనుక చూపించకపోయినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీకు ఇంటి స్థలం లేదా ఇంటికి సంబంధించిన డబ్బులు మీకైతే రావడం జరుగుతుంది. ఇది టోటల్ గా మనకు ఇళ్ల పట్టాలకు సంబంధించి. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.